నమస్తే అండి, నేను rajak. ఒకసారి ఈ ఆడియో అయితే వినండి.
ఆయన వారసులుగా చెప్పుకున్నందుకు, వారసులు అంటే కేవలం ఆయన గురించి చెప్పుకోవడం కాదు, ఆయన చేసిన సినిమాల గురించి చెప్పుకోవడం కాదు, లేకపోతే ఆయన నడిచిన దారుల గురించి చెప్పుకోవడం కాదు. మనం వాటిని అనుకరిస్తున్నామా, అనుసరిస్తున్నామా లేదా.
సో మీరు బాలకృష్ణ గారి వాయిస్ విన్నారు కదా, అది ఏంటంటే ఎన్టీ రామారావు గారి వారసులు అంటే ఆయన గురించి చెప్పుకోవడం కాదు, ఆయన సినిమాల గురించి చెప్పుకోవడం కాదు, ఆయన దారిలో నడుస్తున్నామా లేదనేదే ముఖ్యం. ఇది ఎవరి గురించి టార్గెట్ చేశారో స్పష్టంగా అయితే TDP పార్టీ కార్యకర్తలు కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, అర్థం చేసుకోలేని స్థితిలో అయితే లేరు. నెంబర్ 2 ఏంటంటే నిన్న డిబేట్లోనే ఆల్ ఆఫ్ సడన్ మన బుద్ధా వెంకన్న గారు వచ్చేసి ఆంధ్రజ్యోతి డిబేట్లో ఒక మాట అయితే మాట్లాడారు. TDP పార్టీకి కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ ఏ సంబంధం లేదని చెప్పేసి ఆయన కూడా తెగేసి చెప్పడం జరిగింది. సో జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేయడం మొదలెట్టారంటే ఆల్మోస్ట్ అనిపిస్తుంది, అదే విధంగా కనిపిస్తుంది కూడా. అయితే ఇక్కడ TDP పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక విషయాన్ని అయితే అర్థం చేసుకోండి. నేను జూనియర్ ఎన్టీఆర్ గారి హార్డ్ కోర్ అభిమాని కాదు, అలా అని చెప్పేసి TDP పార్టీ ద్వేషిని కూడా కాదు. ఇంకొక విషయం ఏంటంటే మన నా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులతో కంటే కూడా మన TDP పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలతోనే నాకు మంచి ర్యాపో ఉండడం అయితే జరిగిందనమాట. ఈ 4 నెలల్లో వాళ్ళతో ఉన్నటువంటి సాన్నిహిత్య రీతి నేను చెప్పగలను. వాళ్ళు అభిమానిస్తే కనుక, గౌరవిస్తే కనుక వాళ్ళు తిరిగి ఎంత గౌరవాన్ని ఇస్తారో ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి కాబట్టి చెప్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, TDP పార్టీ మీద వ్యతిరేకతతోనో లేకపోతే బాలకృష్ణ గారి మాటలు వ్యతిరేకతతోనో నేను ఏది కూడా చేపట్టలేదు. ఎందుకంటే బట్ ఒకసారి వాళ్ళు గౌరవిస్తే ఏ స్థాయి గౌరవిస్తారో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి కాబట్టిగా ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల మీదే చెప్పడం జరుగుతుంది తప్ప నాకు దీంట్లో ఎలాంటి దురుద్దేశాలు లేవు. అదేవిధంగా TDPని తక్కువ చేయాలనో, లేదా chandrababu నాయుడిని తక్కువ చేయాలనో, జూనియర్ ఎన్టీఆర్ని ఎక్కువ చేసి తక్కువ చేయాలనో ఉద్దేశాలు మాత్రం ఏమీ లేవు. అట్లాంటివి ఆపాదించకండి. బట్ ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్తాను. ఏంటంటే మొదటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్కి, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి, అదేవిధంగా నందమూరి ఫ్యామిలీ మధ్య ఒక చిన్న రప్చర్, ఒక చిన్న క్రాక్, ఒక చిన్న వివాదం, చిన్న వివాదం అంటే కూడా అది పెద్దగా అయిపోయిందని చెప్పొచ్చు ఇప్పటికీ. సో దాని పరిణామ స్థానాలే ఇదన్నమాట. ఎందుకంటే నారా chandrababu నాయుడు గారి వయసు మీద పడుతుంది. ఇలాంటి టైంలో పొలిటికల్గా స్ట్రాంగ్గా యాక్టివేట్ అవ్వాల్సిన నాయకులంతా నారా లోకేష్ గారి వైపు చూడడం అయితే జరుగుతుంది. మనందరికీ తెలుసు, నేను నా బుద్ధ వెంకన్న గారు కూడా మాట్లాడుతూ అచ్చెన్నాయుడిని ఇక పక్కకు తప్పించి ఆయన ఒక మంచి పదవి ఇచ్చి అధ్యక్షుడిగా, TDP పార్టీ అధ్యక్షుడిగా నారా లోకేష్ గారిని చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్నగాక మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే మన చైతన్య కృష్ణ ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు కదా, సో ఆయన వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఒక పోస్ట్ పెట్టడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే రోజున. సో అదే రోజు నేను స్పందిస్తే దానికి సంబంధించి TDP పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే మనం రెగ్యులర్గా మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు మన ఛానల్లో. సో వాళ్ళు కొంచెం నెగిటివ్గా ఫీల్ అయ్యారు, మీరు జూనియర్ ఎన్టీఆర్ని పైకి లేపుతున్నారా లేకపోతే ఇద్దరి మధ్య ఏదో పెడుతున్నారంటే నేనేం పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు. బట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని కలుపుకుంటే బాగుండేది అనేది ఒక అభిప్రాయం అయితే నాకైతే ఉంది ఈ రోజుకి కూడా. ఎలా అంటే జూనియర్ ఎన్టీఆర్కి స్పష్టంగా అవమానాలు అయితే జరుగుతూ వస్తున్నాయి. అది ఎవరన్నా కాదన్నా జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల నుంచి వచ్చేటటువంటి మాట. ఎలా అంటే మన నందమూరి తారక రామారావు గారికి సంబంధించినటువంటి సమాధి దగ్గర నుంచి మొదలు పెడితే, మన తారకరత్న గారు మరణించిన తర్వాత పెద్ద కర్మ రోజున నందమూరి బాలకృష్ణ గారు ట్రీట్ చేసినటువంటి విధానం దగ్గర నుంచి మొదలు పెడితే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ అయినటువంటి తీరుకు సంబంధించి మొదలు పెడితే, మన chandrababu నాయుడు గారు అసెంబ్లీ వేదికగా కన్నీళ్లు పెట్టి ఏడ్చిన రోజున జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన పెట్టిన ట్వీట్కి సంబంధించినటువంటి విషయాలపై కొంతమేర అయితే TDP పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, కొంచెం చాలా కొంచెం చెప్పకూడదు, భయంకరంగానే హేట్ అయితే ఉంది జూనియర్ ఎన్టీఆర్ గారి మీద. ఎందుకంటే ఆయన అగ్రెసివ్ స్టేట్మెంట్స్ ఇవ్వట్లేదు, అగ్రెసివ్గా నడుచుకోవట్లేదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని బాలకృష్ణ గారు ట్రీట్ చేసేటటువంటి విధానం అది బాహాటంగా కనిపించడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే నొచ్చుకోవడం జరుగుతుంది. బట్ నేను ఇక్కడ అప్రిషియేట్ చేసే విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మొన్న అల్లు అర్జున్ గారు ఉన్నారు. అల్లు అర్జున్ గారు ఏం చేశారు pawan kalyan గారి విషయంలో? ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ ముందు రోజు నంద్యాల వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఫ్రెండ్కి క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళాడు. అదే చూడండి, pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేసి లాస్ట్ ఎలక్షన్స్లో 2 చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా ఇక్కడ అక్కడికి వెళ్ళాడంటే ఎలాంటి ఇంప్రెషన్ పంపించాడని చెప్పేసి అర్థం చేసుకోవాలి. మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి అంటే ఒక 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 అండ్రస్ని క్రియేట్ చేయాలని చెప్పేసి చూసినటువంటి వ్యక్తిగా అర్థమయ్యే నాగబాబు గారు తర్వాత ట్వీట్ చేశారు, గెల్లాడు, తర్వాత ఏం చేయాలో అదంతా చేశారు. అంటే తన అసహనాన్ని అయితే స్పష్టంగా తెలియజేశారు. బట్ జూనియర్ ఎన్టీఆర్ అలాంటి పనులు ఒక్కటి కూడా చేయలేదు. జూనియర్ అల్లు అర్జున్ ఎప్పుడు కూడా మెగా అభిమానులు కావచ్చు, మెగా ఫ్యాన్స్, మెగా కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరు కూడా తక్కువగా చూసింది లేదు. తనంతట తానుగా చేసుకున్నటువంటి పరిణామాలే. చెప్పని బ్రదర్ అని చెప్పేసి దగ్గర నుంచి తనకు వ్యతిరేకంగా మొదలైంది. ఆ తర్వాత కలుపుకున్నాడు, ఒకే మనసు ఆడియో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడాడు, పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు, సరే పోతే పోయిందని చెప్పేసి అందరూ కలుపుకున్నారు. బట్ ఎలక్షన్స్ ఎంత క్రూషియల్, అలాంటి టైంలో అల్లు అర్జున్ బయటకు వచ్చి ఎలాంటి పని చేసినా మనం చూసాం. బట్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా పని చేయలేదండి. అతను వెళ్ళొచ్చు టీడీపీకి అగెనెస్ట్కి వెళ్ళి, వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు, వైసీపీ సంబంధించినటువంటి కొడాలని లేడా, వల్లభనేని వంశీ లేడా, ఉన్నాడు కదా, మరి వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళలేదు? అది ఆయన టీడీపీకి ఇచ్చినటువంటి గౌరవంగా నేను ఫీల్ అవుతాను. నేను ఒకసారి ఒక వీడియో చూశాను అనమాట ఎన్టీఆర్ గారిది, జూనియర్ ఎన్టీఆర్ గారిది. ఏమంటే మా పార్టీ అది కష్టకాలంలో ఉన్నప్పుడు నేను తప్పనిసరిగా వస్తాను, నేను ఎక్కడికి వెళ్ళనని చెప్పినటువంటి వ్యక్తే జూనియర్ ఎన్టీఆర్. బట్ ఏంటంటే ఇది వారసత్వ రూపేణా ఇది chandrababu నాయుడు గారి కొడుకు వెళ్ళకుండా జూనియర్ ఎన్టీఆర్ ఏమన్నా ఆ పార్టీ పగ్గాలు తీసుకుంటాడా, ఇలాంటి కాన్స్పిరసీస్ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెడుతున్నారు అనేది అయితే తెరపైకి వస్తున్నటువంటి అంశం. అది కూడా మిగిలిన పార్టీలో మాట్లాడతారు. అంటే నిన్న ఆల్ ఆఫ్ సడన్ బుద్ధ వెంకన్న మాట్లాడాడు, పార్టీ పగ్గాలు మన నారా లోకేష్కి ఇవ్వాలి, జూనియర్ ఎన్టీఆర్కి పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పాడు. ఆ రోజు సాయంత్రమే మన నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీ రామారావు గారి వారసులు అంటే ఆయన గురించి చెప్పుకోవడం కాదు, ఆయన సినిమాల గురించి చెప్పుకోవడం కాదు, ఆయన దారిలో నడుస్తున్నామా లేదా అనేది ముఖ్యం అన్నాడు. అంటే ఎన్టీ రామారావు గారి వారసులు అంటే ఈరోజు ఆయన పోలికలతో ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఆయన సినిమాల గురించి చెప్తాడు, ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తాడు, ఆయన ఆహార్యం గురించి చెప్తాడు, ఆయన విలువల గురించి మాట్లాడతాడు జూనియర్ ఎన్టీఆర్. సో ఆయన దారిలో మనం నడుస్తున్నామంటే ఆయన పొలిటికల్గా మాత్రం లేడనమాట.
Jr NTR గారు ఇప్పటివరకు పొలిటికల్గా తన అభిప్రాయాన్ని అటు వైసీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీపై కావచ్చు, లేదంటే TDP పార్టీపై కావచ్చు, ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఎక్కడ దాకా ఎందుకు మన ఎలక్షన్స్లో కూడా Jr NTR అయితే రియాక్ట్ కాలేదని చెప్తారు. సో మరో పక్క చూసుకుంటే కనుక కొడాలి నాని నిన్న కాక మొన్న ఒక ట్వీట్ వేశాడు మన Jr NTR గారి బర్త్డే రోజున. కొడాలి నాని గారు వేసిన ట్వీట్ ఏంటంటే, నా తమ్ముడు తారక్కి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టి దాంట్లో వల్లభనేని వంశీ గారిది, అదేవిధంగా Jr NTR గారిది, అదేవిధంగా కొడాలి నాని గారు మీద Jr NTR గారు కాలేసినటువంటి ఫోటోని అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ పోస్ట్ తర్వాతే TDP వాళ్ళలో మంట స్టార్ట్ అయింది అన్నట్లుగా అర్థమవుతున్నటువంటి అంశం ఏమంటే, కొడాలి నానితో ఇప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి సత్సంబంధాలు ఉన్నాయి, వల్లభనేని వంశీ కూడా జూనియర్ ఎన్టీఆర్తో సత్సంబంధాలు ఉన్నాయి. సో వల్లభనేని వంశీ ఒక అనకొండ మాట అన్నప్పుడు కూడా Jr NTR బయటకు వచ్చి వల్లభనేని వంశీని టార్గెట్ చేయలేదు. అదేవిధంగా కొడాలి నాని గారు అసెంబ్లీ వేదికగా chandrababu నాయుడు గారిని ఈ రోజుకి తిట్టి మాట్లాడుతూ ఉంటే ఇష్టం వచ్చినట్టుగా ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, 420 నా కొడుకు, ఖర్జూర నాయుడు అది ఇది అన్న మాట్లాడుతున్నప్పటికీ కూడా Jr NTR కొడాలి నానికి సంబంధించి ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వట్లేదు అనేది TDP వాళ్ళలో స్పష్టంగా అయితే ఉంది. కానీ ఎప్పుడూ కూడా Jr NTR TDP కి నష్టం చేకూర్చే విధంగా అయితే ఎక్కడా నడుచుకోలేదు, అడుగులు కూడా వేయలేదు, అలాంటి వైపు అసలుకి తన కొంచెం కూడా స్కోప్ ఇయ్యలేదు. బట్ ఏంటంటే మన హరికృష్ణ గారి మీద ఉన్న ప్రేమతో అటు వల్లభనేని వంశీ కానివ్వండి, ఇటు కొడాలి నాని కానివ్వండి, Jr NTR మీద ఉన్న ఇష్టంతో ఒక రకమైన ప్రేమనైతే వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అది నారా లోకేష్ మీద వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించరు. సో ఆ కలహాలు అవన్నీ కూడా అంటే శత్రువులకి శత్రువు మిత్రుడు అవుతారు అన్నట్లు TDP పార్టీకి నారా లోకేష్కి chandrababu నాయుడుకి ఇటు వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే కొడాలి నాని కావచ్చు శత్రువులుగా మారారు కాబట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి Jr NTR ఎవరైతే ఉన్నారో ఆయన మిత్రుడిగా చేసుకునే ప్రయత్నం అయితే స్పష్టంగా జరుగుతుంది. దానికి ఆద్యం పోస్తున్నారు అన్నట్లు నిన్నటి నుంచి స్టేట్మెంట్స్, ఒక్క వరుస స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని గట్టిగానే టార్గెట్ చేస్తున్నారు. బట్ అయితే ఆయన ఇప్పుడు రియాక్ట్ అవడానికి ఏమాత్రం కూడా లేడు. నా అంచనా ఏంటంటే TDP పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మాత్రమే Jr NTR అయితే పార్టీలోకి రావడానికి అయితే అవకాశం ఉంది. ఇంకొక మాటగా చెప్పాలంటే పెద్ద తలకాయలు పక్కకు తప్పుకున్న రోజు మాత్రమే Jr NTR గారు TDPలోకి రావడానికి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే కుటుంబ సభ్యుడు. సో అల్లు అర్జున్ కుటుంబ సభ్యుడు అయినంత మాత్రం అతను ఏం చేయలేము కదా. సో తన వాయిస్ని వినిపించుకున్నాడు ఆ రోజున, బట్ ఏం చేసాం, ఏం చేయలేదు కదా, వదిలేసాం. అలాగే నందమూరి ఫ్యామిలీ కూడా అల్లు అర్జున్ మన Jr NTR విషయంలో కొంచెం పాజిటివ్ కన్సర్న్ చూపించేసి వదిలేస్తే పోద్ది అనుకుంటా. అలా కాకుండా అతన్ని టార్గెట్ చేస్తూ అతన్ని చుట్టూనే రాజకీయాలు తిప్పాలని చూస్తే అది ఈ రోజు కాదు రేపటి రోజుకైనా పార్టీకి నెగిటివ్గా మారడానికి అయితే అవకాశం ఉంది. TDP పార్టీ, నేను మళ్ళీ చెప్తున్నా, TDP పార్టీ కార్యకర్తలతో ఈ 2-3 నెలల్లో ఉన్నటువంటి సాన్నిహిత్య రీత్యా నేను మాట్లాడగలను. బట్ వాళ్ళు ఏంటంటే నమ్మిన వ్యక్తుల కోసం ప్రాణాలైన ఇచ్చేటటువంటి వ్యక్తులకైతే నేను చెప్తాను TDP పార్టీ కార్యకర్తల విషయంలో. బట్ ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం అసహనం అయితే ఉంది. జూనియర్ ఎన్టీఆర్ని ఎక్కడో వీళ్ళు కలుపుకోవట్లేదనే ఒక అసహనం అయితే కనిపించింది. బట్ జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ విధంగా ఇటు పక్కకు అడుగులు అయితే వేసినట్టుగా పెద్ద కనిపించలేదు. ఎందుకంటే తను చేసినటువంటి అవమానాలే తనకి ఈ రోజున ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. నేను ఆ రోజు చెప్పాను, తారకరత్న గారు పెద్ద కర్మ చేస్తున్న రోజున ఈ ఇంటికి మన కళ్యాణ్ రామ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే మన నందమూరి బాలకృష్ణ గారు ట్రీట్ చేసినటువంటి విధానం నిజంగా చెప్తున్నాను, నేను బాలకృష్ణ గారిని చాలా ఇష్టపడతాను. ఎందుకంటే ఆయన చిన్న మనస్తత్వం గురించి చాలా ఇష్టపడతాను. సో అలాంటి వ్యక్తి అంటే ఆయన ఫిల్టర్ లేకుండా మాట్లాడేటటువంటి వ్యక్తి. సో అదే అన్నమాట ఇక్కడ ఇబ్బంది అవుతుంది. ఆయన మనసులో ఏదైనా ఫిల్టర్ పెట్టుకొని బయట వరకైనా కవరింగ్ చేసేటట్టుంటే కనుక అదో రకంగా ఉండేది. బట్ ఏంటంటే ఫిల్టర్ లేదు, ముక్కు సూటిగా ఉంటాడు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు. కాబట్టి ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ గారిని అలా ట్రీట్ చేసేపాటికి కొంతమంది జూనియర్ అభిమానులు అయితే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు జూనియర్ ఎన్టీఆర్కి మీద అమితమైన ఇష్టమూ లేదు, అలా అని చెప్పేసి టీడీపీ మీద కక్ష కూడా లేదు. ఆ జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు కాదు ఏదో ఒక రోజు కష్టకాలంలో టీడీపీ పార్టీ ఉంటే పక్కాగా పార్టీ కోసం రంగంలోకి దిగే వ్యక్తి కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ నేనైతే చూస్తాను. నాకు తెలిసినటువంటి చాలా మంది టీడీపీ పార్టీ అభిమానులు కూడా ఏదో ఒక రోజు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీలోకి వస్తాడనే చెప్తారు తప్ప మా వాడు పక్క పార్టీలోకి పోతాడు, అటు బీజేపీలోకి పోతాడు, ఇటు వైసీపీలోకి లేదా జనసేనలోకి పోతాడు ఏ రోజు కూడా వాళ్ళు ఒప్పుకోవాలా. చాలా సందర్భాలు మేము మాట్లాడుకున్నప్పుడు కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ పరిస్థితి ఏంటి, అంత దూరం పెడుతున్నారు కదా ఏంటి కథ అంటే, ఈ రోజు కాదు కష్టకాలంలో పార్టీ ఉంటే కనుక పార్టీని సర్వనాశనం చేయడానికి చూస్తే కనుక ఆ రోజు పక్కగా పార్టీని నిలబెట్టుకోవడానికి తప్పనిసరిగా వస్తాడనేది వాళ్ళు చెప్పినటువంటి మాట. మరి హార్డ్ కోర్ అభిమానులు అయితే అలా చెప్పినప్పుడు నేను అన్నాను, మరి నాకు తెలిసిన కొంతమంది అభిమానులే కాబట్టి, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఉన్న మాటలు తప్ప అందరి విధానం ఎలా ఉందో నాకైతే తెలియదు. ఇంకో మాట కూడా చెప్తాను, మచిలీపట్నం మరి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు కనిపిస్తే, బ్యానర్స్ అదేవిధంగా జెండాలు కనిపిస్తే కొంచెం అసహనాన్ని వ్యక్తం చేశారు. సో ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా కొంచెం యాంగర్గా రియాక్ట్ అయ్యారు. సో నేను మళ్ళీ చెప్తాను, నందమూరి అభిమానుల్లో 90% జూనియర్ ఎన్టీఆర్ని యాక్సెప్ట్ చేసేటటువంటి వాళ్ళే. ఈ రోజు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు మన నందమూరి బాలకృష్ణ గారిని కానివ్వండి, మన నందమూరి ఫ్యామిలీకి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా నారా ఫ్యామిలీకి సంబంధించి కానీ ఒక్క నెగిటివ్ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఒక ఎగెనెస్ట్ స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు, ఎగెనెస్ట్ ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు. బట్ మెగా ఫ్యామిలీ ఉన్నటువంటి అల్లు అర్జున్ మాత్రం వెళ్ళి శత్రువుకి సపోర్ట్ చేసినటువంటి వైనం మీరు చూడొచ్చు. సో అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ నారా లోకేష్తో ఎక్కడ పోటీకి వచ్చి నారా లోకేష్ ఉన్నటువంటి సీట్ తీసేసుకుంటాడు అనే దానిలో ఉన్నటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయో తెలియదు, ఇప్పుడు ఎలా అయినా మారిపోవచ్చు. సో నారా లోకేష్ ఈరోజు పరిణితి చెందారు, మాట వాక్చాతుర్యం అద్భుతంగా తయారు చేసుకుంటున్నాడు, తనను తను మార్చుకుంటున్నాడు, మనిషి తప్పనిసరిగా మార్చుకుంటారు, అది నారా లోకేష్ స్పష్టంగా అయితే కనిపిస్తుంది. భవిష్యత్తులో పక్కాగా టీడీపీ పార్టీని హోల్డ్ చేసి అందరి మీద కమాండ్ని సంపాదిస్తే కనుక ఎవరి చేతికి వెళ్ళదు. బట్ ఏంటంటే అలా కాకుండా లూజ్గా ఉంటే మాత్రం పక్కాగా అది చేతులు మారడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా ఉంటాయి, అదైతే నేను చెప్పగలను. మేము మాట్లాడుకున్నప్పుడు ఇంటర్నల్ మాట్లాడుకున్నప్పుడు కూడా మాకు ఇదే వచ్చింది. నారా లోకేష్ ప్రస్తుతానికైతే కమాండింగ్ అయితే ఒక స్పీచెస్ విషయంలో కావచ్చు, అదేవిధంగా నాయకత్వంలో యువగళం చేసిన తర్వాత కొంతమేర బలపడ్డాడు.
బట్ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా తన స్టెబిలిటీని పెంచుకుంటా పోతే, తన కాన్ఫిడెన్స్ని పెంచుకుంటా పోతే ఎవరి చేతుల్లోకి అది పార్టీ వెళ్ళదు. Jr NTR గారు వచ్చినా కానీ పార్టీ వెళ్ళదు. కానీ అలా కాకుండా ఇన్స్టేబుల్ మైండ్ సెట్తో చేయకుండా పనులు చేస్తే కనుక తప్పనిసరిగా నష్టపోవడానికి అవకాశాలు ఉండేది అనేది నేనైతే విన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా నేనైతే అల్టిమేట్గా చెప్తా, జూనియర్ ఎన్టీఆర్ని వదులుకోవడం మంచిదైతే కాదు.